Open floors మరియు ప్రీమియం సింప్లెక్స్ హౌసెస్ రెండు కలిసిన ఒకే ఒక డీటీసీపీ మరియు రేరా ప్రాజెక్ట్ ఈశాన్య ఇన్ఫ్రా వారి ఎస్జీఆర్ హైట్స్ ఎట్ షాద్ నగర్ టౌన్. పన్నెండు వందల ఎస్ఎఫ్టీలో ఇల్లు కూడా కట్టేస్తున్నారు. Seventy percent bank loan available. Contact number eight two nine seven zero double four five four five.
Curvy waist, నడుం సన్నగా ఉండాలని అందరూ కోరుకుంటారు, ఎస్పెషల్లీ ఉమెన్. సో ఆడవాళ్ళందరికీ ఈ ఎపిసోడ్ మీకోసమే. నడుం చాలా ఈజీగా, చాలా simple exercise, three three exercises చేసుకోవటం వలన వేస్ట్ లైన్ చాలా సన్నగా అయిపోతుంది. అండ్ గుర్తుపెట్టుకోండి, టమీ ఫ్యాటే సైడ్ కూడా ఫ్యాట్ స్ప్రెడ్ అయ్యి మనకి ఫ్యాట్ వేస్ట్ లైన్ లేకుండా, కర్వీ లేకుండా కనబడుతుంది. సో మీరు ఎక్సర్సైజెస్ ఎంత బాగా చేస్తారో అలాగే మీ డైట్లో కూడా చిన్నపాటి చేంజెస్ చేసుకోండి. ఫ్యాట్ ఫుడ్స్ తినకండి, బయట ఫుడ్ అసలు తినద్దు. సో ఇవన్నీ చాలా తీసుకుని మంచి ఇనఫ్ వాటర్, ఎక్కువ వాటర్ తాగి సింపుల్ ఎక్సర్సైజెస్, ఈ త్రీ ఎక్సర్సైజెస్ కన్సిస్టెన్సీ అంటే రోజువారీ ఒక రోజు చేసేసి అలా లేకపోతే వారానికి రెండు సార్లు చేసేసి చేంజ్ అయితే కనపడదు. సో రోజు ఖచ్చితంగా at least weekly five days అన్నా ఈ ఎక్సర్సైజ్ చేయటం వలన విజిబుల్ చేంజ్, కనపడే చేంజ్ కనపడాలంటే at least one week to ten days అయితే పడుతుంది. సో ఇది మాత్రం మా గ్యారంటీ, టెన్ డేస్లో మాత్రం విజిబుల్ చేంజ్ కనబడుతుంది. సో నాతో పాటు ఉన్నారు మా ట్రైనర్ కుమార్ గారు. సో మనం ఇప్పుడు cult fit F ninety nine dot fit Pragathi నగర్లో ఉన్నాము. ఇక్కడ western training, weight training, yoga classes, personal classes ఇవన్నీ కండక్ట్ చేస్తాం. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి మీ పేరు రిజిస్టర్ చేసుకోవచ్చు. ఎస్పెషల్లీ యోగా క్లాసెస్ అయితే ఎవ్రీ మంత్ ఫస్ట్ నుంచి న్యూ బ్యాచెస్ స్టార్ట్ అవుతాయి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయొచ్చు. సో కుమార్, మాకు ఫస్ట్ ఎక్సర్సైజ్ చూపించాలి నడుం చుట్టూ ఉన్న ఫ్యాట్ రిడక్షన్ కోసం.
Okay madam, the best workout stick తోటి సైడ్ ట్విస్ట్ చేద్దాం మేడం.
ఓకే, సో మనకు కావాల్సింది స్టిక్.
సో చాలా ఎఫెక్టివ్గా పడుతుంది సైడ్ ఫ్యాట్కి Stick madam.
So ఇంట్లో ఎవరికైనా సరే ఏదో ఒక స్టిక్ అవైలబుల్గా ఉంటుంది కాబట్టి స్టిక్ తీసుకుని మనం ఈ ఎక్సర్సైజ్ చేద్దాం.
సో స్టిక్ తీసుకొని సైడ్ ట్విస్ట్ చేస్తాము ఫస్ట్, ఓకేనా madam? Ready?
Okay,
So stick side side twist, okay done. So one two one three one four five six seven eight nine ten, come on, eleven twelve thirteen fourteen, done.
wow, fantastic. So ఇలా చేస్తాం వలన నడుం చుట్టూ ట్విస్ట్.
So four twist
ఒకవేళ స్టిక్స్ లేకపోతే హ్యాండ్తో కూడా ఈ ఎక్సర్సైజ్ చేయొచ్చా? ఇలా చేసినా కూడా ఎఫెక్ట్ వస్తుందా?
yeah చేయొచ్చు. కోర్ టైట్ చేసుకోవాలి మేడం, కొంచెం కోర్ టైట్ చేసుకొని చేస్తే చాలా ఎఫెక్టివ్గా పడుతుంది.
ఓకే, కోర్ అంటే పొట్ట మజిల్స్ అండి. పొట్ట మజిల్స్ టైట్ చేసుకుని మీరు ఈ మూమెంట్ ఇవ్వటం వలన వేస్ట్ లైన్ దగ్గర, నడుం దగ్గర ప్రెషర్ పడి నడుం దగ్గర ఉన్న ఫ్యాట్ రిడక్షన్ అవుతుంది.
సో ఎస్, సో స్టిక్స్ ఆల్మోస్ట్ అందరి దగ్గర అవైలబుల్ ఉంటాయి కాబట్టి మనం చేసుకోవచ్చు.
ఓకే, సో చాలా సింపుల్ ఎక్సర్సైజ్ స్టిక్తో చెప్పారు.
స్టిక్ సపోర్ట్ తీసుకుంటే చాలా.
Thank you Kumar. Second exercise చెప్పండి.
Okay madam, సెకండ్ ఎక్సర్సైజ్ వచ్చి side hip side jumps, hip side jumps madam. Okay okay jumping చాలా effective పడుతుంది సైడ్ ఫ్యాట్ మీద అండ్ బెల్లీ ఫ్యాట్ మీద కూడా పడుతుంది మనకి, ఈ బెల్లీ కూడా తగ్గుతుంది.
Okay, jumping. Okay ఓకే, ఇక్కడ కూడా కోర్ టైటన్ చేయాలి.
సో ఇది సింపుల్గా కోర్ టైట్ చేసుకొని సైడ్ ట్విస్ట్ చేసుకోవాలి. టోస్ మీద ఉండాలి, ఓకేనా? ఫ్రీగా ఫీట్ మీద ఉండొద్దు. Okay, one two four five six seven eight nine ten. Okay madam.
So ఈ ఎక్సర్సైజెస్ కూడా సేమ్ ten చేశాను ఇప్పుడు.
Minimum ten చేసాము.
ఇప్పుడు మనం టెన్ చేసాం.
మామూలుగా యాక్చువల్గా మినిమం ఒక ట్వంటీ ఇంటూ త్రీ సెట్స్ చేస్తే కొంచెం ఎఫెక్టివ్గా పడుతుంది.
ఓకే, ఇది కూడా ఎవరు చేయొచ్చు, ఎవరు చేయకూడదు?
Twenty count three sets. సో మామూలు ప్రెగ్నెన్సీ వాళ్ళు కొంచెం అవాయిడ్ చేయాలి. So jumping moment కాబట్టి Periods వాళ్ళు కూడా అవాయిడ్ చేసి నీ
Pregnancy or during periods or severe knee pains ఉన్నా కూడా, అంటే రీసెంట్ నీ సర్జరీస్ ఏమన్నా అయితే కనుక అవాయిడ్ చేయండి, లేదంటే మీ డాక్టర్ని కన్సల్ట్ చేయండి.
ఓకే
ఇది కూడా చాలా ఎఫెక్టివ్. అంటే ఏదైనా సరే నడుము ట్విస్ట్ అవుతే ఫ్యాట్ బర్న్ అవుతుంది, అంతేనా?
ట్విస్ట్ బాగా.
ప్రెషర్ ఇక్కడ పడుతుంది. So third exercise
So third exercise వచ్చి వైపర్స్ మేడం. ఫ్లోర్ మీద చేస్తాం మనము, Legs sides
floor. Okay, next third exercise floor exercise. ఇది కూడా చాలా వేస్ట్ లైన్ దగ్గర ఫ్యాట్ రిడక్షన్ అవటానికి చాలా హెల్ప్ అవుతుంది.
ఫ్లోర్ ఎక్సర్సైజ్ చాలా ఎఫెక్టివ్ పడుతుంది. వైపర్స్ అంటారు ఈ workout.
Wipers, so car wipers లాగా మన లెగ్ మూమెంట్ ఉంటుంది అనమాట.
Wipers, full wipers, leg movement ఉంటుంది.
So floor exercise, okay, leg twist.
so leg twist కూడా అనుకోవచ్చు. ఇలా లెగ్ ట్విస్ట్ చేసిన plus lower మీద చాలా ఎఫెక్టివ్ పడుతుంది, సైడ్స్ మీద.
Okay,
ఓకేనా? సో వన్
మొత్తం కింద టచ్ చేయాలంటారా?
లేదు మేడం, జస్ట్ క్లోజ్ వెళ్ళి తీసుకోవాలి, టచ్ అవ్వద్దు.
ఓకే, సో మొత్తం కాలు స్ట్రైట్ చేయలేని వాళ్ళు నీస్ బెండ్ చేసి కూడా చేయొచ్చు కదా.
వన్ బెండ్ చేసుకొని చేసుకోవచ్చు madam. Yes, three comma six comma seven, good, eight nine, yes, ten. Nice, good job.
So ఎన్ని repetitions?
So minimum ten reps madam. Ten reps కొంచెం ఎఫెక్టివ్గా పడుతుంది.
Men ten. అంటే ఇది చూసినంత సింపుల్గా కనబడట్లేదండి, చేస్తుంటే చాలా హార్డ్గా ఉంది.
సింపుల్గా లేదు, కొంచెం హార్డ్ ఉంటుంది.
So ten repetitions three sets చొప్పున చేయొచ్చు.
Three sets చేయొచ్చు. ఓకే,
సో ఏ ఎక్సర్సైజ్ అయినా సరే సిమిలర్గా, ఇది కొంచెం hard కాబట్టి కొంచెం స్లోగా స్టార్ట్ చేసుకుని పెంచుకుంటూ వెళ్ళొచ్చు, Correct?
yes yes yes.
So ఈ సింపుల్ ఎక్సర్సైజ్ చూసారు కదా, all the three exercises are effective exercises. నడుం చుట్టూ ఉన్న ఫ్యాట్ రిడక్షన్ కోసం ఎవరైనా ఎప్పుడైనా చక్కగా ఇంట్లో చేసుకోవచ్చు. ఎస్పెషల్లీ ఉమెన్, ఇది మీకోసమే ఎపిసోడ్. సో చక్కగా ఈ ఎక్సర్సైజెస్ చేసుకుని నడుం చుట్టూ ఉన్న ఫ్యాట్ రిడక్షన్ అయ్యి కర్వీ వేస్ట్ కావాలనుకున్న వాళ్ళకి this is the best exercises. So ఇవి చేసుకుని ఎఫెక్టివ్గా పనిచేస్తుందని కోరుకుంటున్నాను. Thank you so much. మీ హిమ, మా కుమార్ ట్రైనర్తో మళ్ళీ ఎపిసోడ్లో కలుద్దాం.